Ready action.
నీ తమ్ముడు ఎట్లా మాట్లాడతాడో?
ఏడు పిల్ల మాటలు పట్టుకొని ఎగురుతాండే అంతే, ఏం కాదు.
ఆ ఆడ పెళ్ళ మాటలు పట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఎట్లా పడతాడు నెలలు పెడతాడు.
అయ్యో దాని దగ్గర నాలుగు పైసలు ఉన్నాయో ఆట ఆడిస్తాను దాన్ని, ఇంక పోని చూద్దాం.
నీ తమ్ముడు వచ్చి అదంతా దున్నినా దున్తాడు, ఒడ్లు పట్టి చెక్కినా చెక్తాడు. పోదాంపా.
అత్తడంటవా అని
అగో మళ్ళీ అత్తడంటావా అంటున్నావు? గీడి దాకా వచ్చి రోజులు చేసినాడు, ఆడి దాకా రాడంటావా? అత్తాడు.
పోదాంపా మరి.
ఆ ఆ ట్రాక్టర్ దున్నిచ్చి మనం మనం దున్నుకుంటేనే నోరు మూసుకొని ఉంటాడు.
అన్నం తినవా?
నువ్వు నీ తమ్ముడు ఏబట్టి నాకు తిండి కూడా మనసున పడుతుందా? ఏది మనసు పట్టకుంటేనే ఏబడుతుంది
పోదామా?
ఉండిరా
ఇంకా డీజిల్కి అయితే పైసలు లే మరి.
ఏ చెత్తపా, నీకేం శాత కాదు.
తువాలదే ఎండ కొడతాను.
ఓ టెంట్ పిత్త పాడా హాయిగా వందువు.
దా
అక్కడ చూడు అక్క, కొద్దిగా రైట్ సైడ్.
అన్న నువ్వు కూడా నా అత్తడంటావా నువ్వు? ఆమె అన్న తర్వాత డైలాగ్ చెప్పినాక
ఇటు జర అక్క, ఇటు జర.
అప్పటికి కొన్ని కవర్ చేస్తావా డైలాగులు? కవర్ చేయ లైటింగ్ ఏమంటావా అటు
వేసుడే.
పోయా ఆ చెంపకి.
లోపలికి వెళ్ళు.
రెడా బాయ్
రెడీ యాక్షన్.
పెండ్ల మాటలు పట్టుకొని ఇక్కడికి వచ్చి ఎట్లా ఎగురుతుండో చూసినావు కదా. పా ఆ ట్రాక్టర్ అయినా ఫోన్ చేయి పోదాం, లేకపోతే నీ తమ్ముడు ట్రాక్టర్ పట్టుకొని పోయి దున్తాడు, ఆ ఒడ్లన్నీ చెక్తాడు.
అత్తడంటవా?
గీడి దాకా వచ్చినాడు వాడికి రాడా? మళ్ళీ అత్తాడంటావా అని ఏమని మాట్లాడుతున్నావు?
పోదాంపా మరి.
ఆ పా.
అన్నం తిన్నావా?
ఇక నువ్వు నీ తమ్ముడు ఏబట్టి నాకు తిండి కూడా మనసులో పడుతుందా? ఏది మనసును పట్టకుంటే ఏబడుతుంది
తినకపోతే తినకపోతే డీజిల్ పైసలు అవుతుంది.
తెత్తగని పా.
సరిపోతుంది. ఓకే.
ఓకే.
Bat bro.
ఏంటి ఎందుకు వచ్చినావురా?
ఏంది ఇంటికాడ చెప్పిందా మనిషిని కాదా? మళ్ళీ ఇంటికి మందిని తీసుకొని వచ్చి ఇక్కడ వడ్లు ఎక్కుతావు?
నీకు పొద్దుగాల చెప్పినా ఇంటికాడ ఏమని చెప్పినా ఏమని చెప్పినా
ఏమని చెప్పినావు? ఆ నువ్వేమని చెప్పినావు? నేను దున్నిన పొలంలో నువ్వు ఎట్లా
మేమేం చెప్పినాం రా, మేమేం
చేసుకు
చోట్లు ఎక్కుతావు?
చెప్పినాం చెప్పు.
చేసుకుంటామని చెప్పినా, బరాబర్ చేసుకుంటామని చెప్పినా.
ఏ నువ్వు దిగు ఫస్ట్ కిందికి దిగు, ఏదన్నా అన్నా కూడా కొట్టిరని పేరు చేస్తారు. నేను వడ్లు ఎక్క చెక్కమందికి ఎవరు చెప్పిరా?
నీకు పొద్దుగాల నీ ఇంటికి వచ్చే చెప్పినా నేను చేసుకుంటా పక్కా అని.
ఏమని నేను దున్నించుకున్న పొలంలో నువ్వు వచ్చి ఎట్లా ఎక్కుతావు?
అరే ఈ సంవత్సరం మాది కాదా రా?
నీకు ఎన్ని సంవత్సరాలు నుంచి చెప్పిందే?
అరే నాలుగు సంవత్సరాలు మాది కావద్దా?
అరే నీకు ఎన్ని సంవత్సరాలు చెప్తున్నా?
అరే రాజుగా నీకు తెలియదా రా?
ఆహా నీకేమైనా కొద్దిగా సిగ్గున్నా అరే రాజు, ఈ వచ్చి వడ్లు ఎక్కడానికి నీకేమన్నా ఏమన్నా మానవ లేదురా కొద్దినన్నా? అరే నా పొలంలోకి వచ్చి ఆయన దున్ను ఆయన ఎక్కుబెట్టే నువ్వు ఎట్లా ఎక్కుతావు?
కానీ అంటాను
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ఎక్కువ తక్కువ కాదు,
నాకు కైకిలు ఇగో
అరే ఏం మాట్లాడతాను?
సైకిల్ కాదు. ఇయ్యడు తెలియదా?
ఆగన్నా నువ్వు ఆగు.
ఈ ఇయ్యడు భూ ఆహా
కైకిలు పైసలు ఇస్తే నేను చేస్తాను. నేనేమన్నా మీరు మేము ఇంట్లో నేను
ఆయన నీకు తెలియదు అన్న, నాలుగు సంవత్సరాలు మాదే అది.
కాదు, ఇయ్యడు భూమి మేం చేసుకుంటాం తెలియదా నీకు? రోజులే తాడితో తిరిగేటోని నేనే ఎట్లా దున్నుతాను, నువ్వు ఎట్లా చేస్తాను?
నాకు లేదా ఇలా హక్కు?
ఏమిటికక్కు?
లేదా?
ఏ నువ్వు ఆగండి, నువ్వు సపరేకుండా. ఏమిటికక్కు? నలుగురు పెద్ద మనుషులు తీసుకొచ్చి మాట్లాడమన్నా నాకు ఇట్లా డైరెక్ట్ ఎక్కువనా?
నేను పొద్దునే రమ్మన్నా నిన్ను, పొద్దుగాలనే రారే అని చెప్పిన ఇద్దరిని.
నువ్వేమన్నావు? నలుగురు పెద్ద మనుషులు తీసుకొస్తా అన్నావు.
పెద్ద మనుషులను తీసుకొస్తా అన్నావు.
ఏది ఆ ముఖానికి ఎవరు
నువ్వు రాలే మరి ఏం చేయమంటావు?
ఏది పెద్ద మనుషులను తీసుకొచ్చా
వస్తారు?
రాలేదు కదా నువ్వు.
ఎవరు రారు? నీకు ఎవరు రాలేదంటే గీత తీసుకొని వచ్చినావు.
మేమెందుకు వస్తాము?
ఏంటి తక్కువ తక్కువ మాట్లాడుతున్నాను?
అరే నీకేమైందిరా?
నీకేం హక్కుందా నా భూమిలోకి వస్తావు?
ఇగో కాదు, నీకు పిల్లలు లేదని నీకే గంతుంటే మనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వారేట ఫీల్ కావాలి.
నీకేం హక్కుందా నా భూమిలోకి వచ్చినావు?
నీకు ఏ ఆస్తి వాళ్ళు తీసుకోపోతారు.
నల్ల ఒక కూడా నువ్వేం మాట్లాడతాను రా?
ఏ నువ్వు ఆగన్నా, నువ్వు ఆగన్నా.
పొద్దుగాల చెప్తావు గారా నువ్వే. ఏమన్నావు ఇంకా పొద్దుగాల పసరు నాకు మాటివి గారా?
నీ నోటికి ఎట్లా వస్తుందిరా? నాకు పిల్లలు లేరని ఎట్లా మాట్లాడుతున్నావురా?
ఏం మాట్లాడతానవురా?
నేను మాట్లాడేది కరెక్టే కానీ ఇప్పుడు నీ ఆస్తి ఎవడు పడకపోతాడే? నీ తమ్ముని కాకపోతే ఎవరికి అవుతుంది? వాళ్ళు పిల్లలకి అయ్యరు. మిమ్మల్ని ఎవడు
ఆనికే ఓపిక లేదు గారా, నీకెందుకురా?
అగో ఓపిక లేదంటే దానికి ఓపిక ఉంది కాబట్టి ఇప్పుడు పొలం చేసుకుంటున్నాడు.
అదే ఇది నాదిరా,
నువ్వేమనివిరా నువ్వేమనివిరా? పొద్దుగల నా మగంతో పిల్లలు తనకు మందు తాగిరా పోనన్నట్టు నీ నోరుకి ఎట్లా వచ్చిందిరా?
నువ్వే అంటే గారు. ఇంకా
నీ నోరుకి ఎట్లా వచ్చిందిరా పిల్లలు అయితే లేరని?
ఎట్లా వచ్చిందిరా?
నీ నోరు
మానవుందా
మిమ్మల్ని అట్లా
పడిపోను.
అరా, సిగ్గుందా అరా నీకేమన్నా?
వానంటారు అయితే మీరు.
కైకిలు తెచ్చిన కట్టే తెస్తాను.
ఇగో మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకరు, నేను చెప్తున్నా.
పిల్లలు లేరు పిల్లలు లేరు అని నన్ను ఇట్లా మాట్లాడబోతుందిరా.
నేను ఆయనకి ఇలా సపోర్ట్ చేస్తున్నాను. మీరు
యాక్షన్.
ఆగు ఆగు ఆగు, నేను దున్నుతున్న పొలంలో నువ్వెట్లా ఎక్కుతున్నావు?
మైగా ఎంత పని చేసినావు మళ్ళా?
అరే నువ్వు సపరేకుండా నువ్వు ఇప్పుడు ఏమన్నా కూడా కొట్టిన పేరు అవుతుంది. ఆయన గందుకే చూస్తాడు. ఎవరు రమ్మన్నారు నీకు నా పొలంలో?
నాకు హక్కు లేదా ఈ పొలంలో?
ఏం హక్కున్నది?
నాకు లేదా?
అక్కడి మా నాలుగు సంవత్సరాలు మాది కాదా అరా?
నాకు లేదా?
ఏం హక్కున్నది? పొద్దుగాల ఇంటికి వచ్చి చెప్పినా కదా నువ్వు పెద్ద మనుషులను పిలిపించుకుంటా నువ్వు పిలిపించుకున్నావా?
నీకేం చెప్పినా పొద్దున వచ్చి నువ్వు రాలే కదా.
పిలిపించుకోకొచ్చి నా నేను దున్నిచ్చిన పొలంలో నువ్వు ఏం హక్కున్నదని వచ్చి పారబడి ఎక్కుతాను?
నాకు బరాబర్ హక్కు ఉందని దిగిన నేను.
ఈడవాడు ఆ రాదురా, నీకేమన్నా సిగ్గున్నదారా?
అన్న దోస్తుగాడు
నీకన్నా తెలియదా రా?
తెలియదా నీకు? ఈ భూమి ఈడ ఎవరు చేసుకుంటారు? పొత్తుగాలే నా మొగంతో తిరిగి ముచ్చట్లు పెట్టినావు కాదురా. నీకు ఈ భూమి ఎవరిది, ఖాతా ఎవరిది అని వచ్చి చెప్పడానికి నీకు లేదురా నోరు? ఆ ఎట్లా తోరా నీకు మానవ లేదురా? కొద్దిగా నా పొలంలోకి వచ్చి అడుగు పెట్టడానికి నీకు ఎంత దమ్ము లేదురా? నీ ఏ చెప్పు, ఇంట్లో నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు.
ఎందుకు వచ్చినావు?
నాకు బరాబర్ హక్కు ఉంది వాడు వచ్చిన నేను.
ఏం హక్కున్నది?
వాడు
ఏం హక్కురా?
ఏం హక్కున్నది?
వాడు వస్తాడు, వాడు నా దోస్తు వాడు వాడు వాడి పని తీసుకొచ్చిన నేను.
నలుగురిని దోస్తు కాడవాడు తొండంగాడవాడు దోస్తు అంటే దోస్తు, తోకగాడు దోస్తు. నువ్వు ఏమిటికి వచ్చినావు నా పొలం? పెడతాడు పోస్ట్ బయట
మీరు మీరు కొట్టుకోరు, నన్ను ఏం చెప్తారు మధ్యలో?
వేసిన రాజుగా.
ఏడి? ఏ నువ్వెవరు?
ఏంటి
నువ్వెవరు మా భూమిలోకి రావడానికి?
అత్త బరాబర్ అత్త వచ్చింది, ఏమైంది ఇప్పుడు నీకు?
నీకేం హక్కున్నది? ఏమిటికి? ఇది నా పొలం, ఇయ్య నేను దున్నుకుంటాను. నువ్వు ఎట్లా దున్నుతావు? ఎట్లా ఎక్కుతావు?
ఓ వచ్చిందమ్మా.
అరే పెద్ద మనుషులన్నా నువ్వు కూడా ఉంటివి కారా?
ఆ తెలియదా నీకు? ఇన్నావు కదా, సిగ్గు లేదా?
ఇగో గవాన్ని కాదు,
కొంచెమన్నా మానవ లేదా? గాన్ని తీసుకొని వచ్చినావు, వానికి సాలు లేదు కావచ్చు, వానికి మూల లేదు కావచ్చు, నీకన్నా తెలియదా?
వాడు తెలకున్నా నీకన్నా తెలియదా? రేవు దక్కకుండా ఏమిటికి వచ్చినావు నా?
వదినే తెలుసు.
నువ్వు ఏం మాట రాలేదారా?
మరి మీరు పిల్లలేనా? పిల్లలు లేనోళ్ళకి ఇంత రూపాయలు పోతారు.
ఏ మాట రాయన్నా తెలియదా?
లేదు, నన్ను పిల్లలు లేరు పిల్లలు లేరు అని అంటాడు. వాడి భూమి దగ్గరికి పోయినా, వాడి జా దగ్గరికి పోయినా, వాడు ఏమాడు నాకు పిల్లలు లేరు అనడానికి.
బుద్ధి ఉందారేమన్నా? మైగా గిదే నారా చేసేదంతా.
నాకు పిల్లలు లేకపోతే నా భూమి నేను దున్నుకోకపోతే మందికి అన్నా చెప్పు. నీ నోరు వాడిపోను, నాకు పిల్లలు లేరని మాట్లాడబట్టి.
ఏడకేడ కాగే వీళ్ళను మందిలోకి పిలిపిద్దాం, ఆగు వీళ్ళ సంగతి చూద్దాం.
పిలిపించుకో. ఏంటి?
ఆడికే పిలిపించుకోపో, మాట్లాడదాం పో.
అరే మైగా
ఏ పట్రా.
నేను పొద్దుగాల నీ ఇంటికి వచ్చినా నేను.
నేనేం చెప్పిండ్రా?
రెండు మూడు అడుగులు వేసినాక స్టార్ట్ చేయాలి. యాక్షన్.
ఆగు ఆగు ఆగు, నువ్వు నా భూమిలోకి వచ్చి ఎందుకు చెక్కుతున్నావు?
మైగా ఎంత పని చేసేవిరా? ఏంటి ఇది?
అరే నువ్వు సపరేకుండా ఏమన్నా అంటే కొట్టిరు చేసిరు అనడానికైనా ఇట్లా చేస్తాడు. నువ్వు ఏమిటికి వచ్చినావు నా భూమిలకు?
నాకు హక్కున్నది కాబట్టి వచ్చిన,
ఏం హక్కున్నది?
ఏమాకురా?
నాకు ఇలా హక్కున్నది కాబట్టి వచ్చిన నేను.
ఏం హక్కున్నదయ్యా నీకు?
అరే నీకెంత హక్కు ఉందో నాకంత హక్కు ఉన్నది ఇలా.
ఈయడు నేను దున్నుకుంటానా? ఏంటిది?
నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంత హక్కు ఉన్నది.
ఈయడు నాది పాలు. నీకు హక్కుంటే పట్టయిన తర్వాత నీవు చూసుకొని నీ భూమి చేస్తావురా.
నీ ఇంటికి పొద్దున వచ్చిన
అబ్బో.
పొద్దున్న దాకా తెల్లని దాకా నా మొగంతో తిరుగుతున్నావు.
నాకన్నా చెప్పద్దారే నువ్వు?
నువ్వు తెలియదా ఈ భూమి ఈయడు మేము చేసుకుంటున్నా మరి?
అరే కైకిలు రెండు వేలు ఇస్తా అంటే ఎవడైనా వస్తాడు.
అవురా, నేను ఐదు వేలు తప్పగా ఉంది దూరం చెక్కుమంటే చెప్తే వాడు ఊకుంటాడా?
ఎందుకు ఊకుంటాడు?
మరి ఎందుకు ఊకుంటా నేను?
మరి ఎందుకు
నెత్తెంటికలు పట్టుకొని దొరికితే మళ్ళీ అవతల పడాలి. నువ్వు ఎవరివిరా నా భూమిలోకి వచ్చి దున్నడానికి చెక్కడానికి? నీకేం హక్కున్నదిరా? సిగ్గు లేదు, మానవ లేదురా. వాడు పిలిచిండా నువ్వు వచ్చి దున్నడానికి చెక్కడానికి?
నా దోస్తుగాని ఇంటికి నువ్వు వదిలే మంచిగా చెప్తున్నా.
ఏదిరా దోస్తులు?
దోస్తుగాడు కాదు, దండిగా తీపిస్తా వాడు నా భూమిలోకి ఎట్లా?
ఏ రఘురా, ఏం లేదు కానీ నువ్వే గట్లా మాట్లాడతారు. పిల్లలు ఉన్నాడు ఆడంతా మాట్లాడాలి. ఆయన నాలుగు ఎకరాల భూమి మీకు ఏమున్నాయని చెప్పురే.
ఏమంటావురా? ఏమంటావురా?
మీకు పిల్లలే కాదు అసలు. అసలు మీకు ఎట్లా ఆ ఆస్తి దీనికే చెందాలి.
ఏంద్రా నాకు పిల్లలు లేరా? నీకు నోరు ఎట్లా వచ్చిందిరా? నీ నోరు పడిపోను. ఏం లేదని
నలమకపోవడం ఈడే అండనే ఇంకా పొద్దుగాల పసరు మందు తాగిపిద్దామని.
ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుందిరా నీకు? అట్లా పొద్దున్నే నా మొగుడికి చెప్పినావు కాదురా, అటు పోయి మందు తాగిరారు పిల్లలు అవుతారని నీ నోరు పడిపోను. ఇవాళ నీకు పిల్లలు ఉన్నారని నన్ను ఇంట్లో పిల్లలు లేకపోతే నా భూమి నేను దున్నుకొని తింటా, నేనన్నా సత్తా, నీకెందుకురా? నువ్వెవరివిరా మా మధ్యలో మాట్లాడడానికి? ఇప్పుడు నిమ్మలమైందానయ్యా నీకు.
ఆగే ఆగు ఆగు, వీళ్ళ సంగతి చూద్దాం ఆగు.
నేను ఏ దేవుడి గురి మందు పోసిన దేవుడా, అయినంతో కానంతో నేను అన్ని మాటలు పడాల్సి వస్తుంది.
నలమకపోడ రాజుగా గింత
మన్ను పోసిన పోసిన దుబ్బ పోసిన కావచ్చు, అందుకే ఆ దేవుడు నన్ను ఈ సొంటి ముండ కొడుకులతో అనిపిస్తాడు. పిల్లలకు భూమికి సంబంధం ఏందిరా? నాకు పిల్లలు కారా? నాకు పిల్లలు అయినాడు ఏడబెట్టుకుంటారు తలికాయ. నీకు ఇప్పుడు నిమ్మలవా?
అప్పుడే వద్దాపో.
గీ మాటలు అనిపించే అందుకే తీసుకొచ్చినవా?
వాడిని చూసుకుంటుంటే వాడు ఇంకా గిట్ల.
అరే పంచాయతీ అయ్యేదాకా ఏది నడువులే.
నువ్వేనకు నడు ఫస్ట్, నువ్వు బయట నడు, నువ్వు బయటికి నడురా, నువ్వు బయటికి నడు.
ఎందుకు నడవాలి?
ఎందుకు నడుతున్నాడు?
ఎందుకు
నువ్వేమడుగురా నన్ను పిల్లలు కొట్లాడడానికి?
అంటాం, బరాబర్ అంటాం.
నీకేమనుకున్నదిరా?
ఆ?
నీకు పిల్లలు ఉంటే నీ దగ్గరే పెట్టుకో. ఏ నువ్వు బయటికి నడు ఫస్ట్, నడు.
మేము పోతాం మేము. మీకెంత హక్కు నాకంత హక్కు నేను బరాబర్.
పిల్లల చేతగాని పాడుకోవాలైతే పిల్లల గురించి మాట్లాడతారు, మీకేం అవసరం లేదా పిల్లల గురించి మాట్లాడడానికి?
లేదురా, ఈ సంవత్సరం అయ్యేదాకా ఏది లేదు.
ఆ దేవునికి నేను మన్ను పోసిన కావచ్చు.
పోరి పోరి మాదాలు కానీ పోరి.
ఇవ్వాలి, మీరు పోవాలి, మేము పోవాలి అంతే.
ఏ పోయి మా పని మేము చేసుకున్నా పో.
ఎట్లా పోతారు
కడి చెప్పారా ఇక?
నీ ఎంత సైగా.
రాజుగా? ఏందిరా అది నోరా ఇంకేంటిదిరా? మైగా కళ్ళు చల్లవాడి యారు ఇంకా.
ఏ పారా పోపా, ఈ ఏడుపు మనకు తల తట్టున్నది. పోయి పొద్దు మసాలా కలిసి అడుగుదాంపా.
ఆడికే పిలిపిస్తాబా? పొద్దుగాల చెప్పచ్చిర్రా.
మళ్ళీ చెప్తాండి.